ఎందుకంటే ఇప్పుడు నేనున్న రంగానికి, ఇంతకు ముందున్న అవధాన రంగానికి, అప్పటి నా వయస్సుకి, నాకున్న ఆదాయానికి, నాకున్న పేరు ప్రఖ్యాతులకి ఎన్ని రకాల వెనకాల చాపల్యాలకు అవకాశం ఉంటుందో మీరు ఊహించగలరు.
అవును. అవకాశం ఉంటుంది. అవును.
చాలా దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, ఇబ్బందులు పడి తప్పుకున్నవాడు ఉన్నారు. ఆ భయం సహజంగా భార్యకు ఉంటుంది, నాకు ఉంటుంది ఎప్పటికప్పుడు. కొన్ని సందర్భాల్లో నేను మా అమ్మవారి దగ్గర అమ్మా నన్ను కాపాడని మొత్తుకున్న సందర్భాలు ఉన్నాయి. అంటే మనసులోకి చెడు ఆలోచన రాకుండా కాపాడుతుంది.
అవును.
అది కూడా ఎప్పుడైనా మన మనసులో ఒక పొరపాటు ఆలోచన వచ్చినప్పుడు భగవంతుడి దగ్గర చెప్పుకోవచ్చు. ఇంకెక్కడ చెప్పుకుంటాం?
అవునండి.
నేనేమిటమ్మా నా స్థాయి, నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని ఎప్పుడైనా వస్తే కూడా ఒకసారి పాపపు చింతయంచు బలవంతముగా మరలింపనేటికిన్ పాపము పుణ్యము పరమ పావని నీదు స్వరూపముంచు నీ పాపట పింద చెప్పినది భాగవతమున దేవి. పాపము పుణ్యమున్ పరమ పావని నీదు స్వరూపముంచు నీ పాపట పింద చెప్పినది భాగవతమున దేవి. ఈ పయన్ చీపురు తోడ చిమ్మెదను చింతను చింతను గూర్చి చింతను. ఇలాంటి పద్యాలు తన్నుకుంటూ వచ్చాయంటే కారణం అది. అయితే నాకు గొప్ప నమ్మకం అమ్మవారి మీద, భగవంతుడి మీద. ఎందుకంటే ఈ పద్యం ఇలా చెప్పి నా మనసులో భావం అక్కడ కక్కగానే ఆ భావం దూరం అయిపోయింది. అంత గొప్పతనం ఉంది కవిత్వంలో.
భారం తీరిపోతుంది.
భారం తీరిపోతుంది. చెప్పేశాం, ఆవిడ చూసుకుంటాడు, చూసుకుంది. అలాగే మనిషి తప్పటడుగు వేయకుండా, దిగజారిపోకుండా, ఇంత డబ్బు రాని ఏమి రాని దాని మీద కాంక్ష లేకుండా, మాకు ఏమీ లోట్లేదు, భగవంతుడి దయవల్ల శుభ్రంగా ఉన్నాం. పొలం ఉంది, ఇల్లు ఉంది, స్థలం ఉంది, డబ్బులు ఉన్నాయి, ఆవిడ బంగారం చూస్తున్నారుగా ఉంది, ఏమి లోట్లేదు. కానీ దాని మీద వ్యామోహం లేదు.
కానీ మీరు ఎప్పుడన్నా మీకు ఆల్మోస్ట్ మీ పెళ్ళి ఎన్నాళ్ళు అయిందండి ఇప్పటికి?
32 సంవత్సరాలు.
32 సంవత్సరాలు అయింది. మొట్టమొదటిసారి ఎప్పుడు చూసారు ఆయన్ని, గుర్తుందా మీకు? పెళ్లి చూపు.
మా పెళ్లి చూపుల్లోనే చూసాం.
అవునా? పెళ్లి చూపులకి అప్పట్లో మీకు ఫోటో అది పంపించారు ఆయన ఫోటో?
అలాంటివి ఏం లేవండి.
డైరెక్ట్గా చూశారు. ఏమనిపించింది మీకు? మీరు ఏమన్నా ప్రశ్నలు వేశారండి అప్పుడు ఆవిడ్ని?
ఆవిడ చెబుతుంది, అడగండి.
సరే చెప్పండి, మీ పెళ్లి చూపుల విశేషాలు చెప్పండి మాకు.
ఆయన గురించి చెప్పారు, ఆయన చదువు గురించి అన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత నా ఇష్టదైవం ఏంటని అడిగారు. నాకు అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇష్టం. అంటే ఆ చిన్ని ప్రపంచంలో అప్పటికి ఆయన బాగా తెలుసు అంతే.
ఓకే.
వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అన్న. నేను వెళ్తూ ఉంటాను, నాకు ఇష్టమే, కళ్యాణ వ్యాఖ్యానానికి కూడా వెళ్తూ ఉంటానని చెప్పారు. ఆ తర్వాత ఇంకెవరు ఇష్టం అన్నారు. రాముడు అంటే ఇష్టం, ఎందుకంటే ఆయన క్యారెక్టర్ చాలా ఇష్టం నాకు, అందుకని రాముడు అంటే ఇష్టం అన్నాను. రాముడు అంటే ఇష్టం అన్నాను అంతే, ఈ క్యారెక్టర్ ఏమీ చెప్పలేదు. రాముడు అంటే ఇష్టం, నేను రామచంద్రుణ్ణే.
అని చెప్పారు
ఇండైరెక్ట్‌గా చేసుకోమని చెప్పారు మిమ్మల్ని. ఆ!
అని చెప్పారు ఈయన నాకు.
హ్మ్.
నేను చేపట్టిన చేతిని వదలను అంటే నేను రాముడినే అని చెప్పారు. నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఆయన నాకు రాముడు అంటే ఇష్టం అనగానే ఈ సమాధానం ఆశ్చర్యం వేసి ఈయన వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మకు చెప్పాను.
ఇప్పటికి ఆ మాట ఇప్పటికీ అంటే మీరు అది
అంటే క్యారెక్టర్ ఏమి అనలేదు నేను, రాముడు అంటే ఇష్టం నాకు, రెండు రాముడు అంటే ఇష్టం
హ్మ్.
అంటే రాముడిలో ప్రత్యేకత ఏకపత్ని వ్రతం కదా,
అందుకని.
అవును.
వీరత్వం అన్నీ ఉన్న అనేకం ఉన్న రాముడిలో ధర్మ నిర్వహణ చాలా ముఖ్యం.
ఆ!
ఏకపత్ని వ్రతం చాలా చిన్న విషయం, దాన్ని అంత పెద్ద చేయక్కర్లేదు.
అవును.
పైగా నిజానికి ఆనాటి క్షత్రియులు రాజుల్లో ఏకపత్ని వ్రతం అనేది అంత గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం కాదు.
అవును.
ఇప్పుడు ఎక్కువ మంది భార్యలు ఉన్నవాళ్ళు దేశాన్ని ఏం దోచుకుతాను లేదు.
అంటే మీరు సమర్థిస్తున్నారు.
దాని గురించి కాదు, దానికి దీనికి సంబంధం లేదు.
లేదా? ఆ! అవును.
పరిపాలన, రాజు అన్నాక పరిపాలన ముఖ్యం, కానీ ఆయన ఇద్దరు ముగ్గురు చేసుకోవడం అనేది పెద్ద విషయం కాదమ్మా.
ముఖ్యంగానే. అవును.
ఆ రోజు
మీరు రాజు పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు. మరి రాణుల పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పరా?
అది అది వేరే విషయం.
వాళ్ళేమన్నా సంతోషంగా ఉంటారా?
అది అసలు ఆ మాటకు వస్తే ఆ తగాదాలకు వీళ్ళు ఎక్కువ మందిని చేసుకోవడమే కారణం. లేకపోతే ఎందుకు తగాదాలు వస్తాయి?
కదా!
దశరథుడు కైక ఇంకో కైకన స్వార్థపరురాలు అంటారు, కానీ దశరథుడు కారణంగా ఆవిడ అయింది, లేకపోతే ఎందుకు అవుతుంది?
అవును.
అది వేరే విషయం. కానీ రాముళ్ళు ధర్మ నిర్వహణ ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
కానీ స్త్రీలు రామచంద్రమూర్తిని ఇష్టపడ్డారు అంటే నాకు కలిగిన అభిప్రాయం ఏంటంటే ఏకపత్ని వ్రతం వల్ల ఇష్టపడతారు.
అవునండి. అవును. డౌట్ లేదు.
పరిపాలన ధర్మ నిర్వహణ వారికి ఎందుకు అనిపిస్తుంది? అది వీరత్వం ఇవన్నీ కాదు, మనిషి గీటు దాటడు.
అవును. అవును. అవును.
నేను ఆ రోజు ఓ ప్రమాణపూర్వకంగానే అన్నా, ఖచ్చితంగా మీరు అటువంటి రాముడినే చూస్తారన్న. ఆ నచ్చిన క్వాలిటీ కూడా నాకు అర్థమైంది. ఆ మాట ఇప్పుడు ఈ మధ్య కూడా 15 రోజుల క్రితం నేను అలాగే చూస్తున్నాను అంటుంది.